పల్నాడు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మరణించారు. ప్రమాదం తర్వాత కార్తీక్ అనే ఏడేళ్ల బాలుడు చూపిన చొరవ మరో ముగ్గురిని కాపాడింది. గుంటూరు లక్ష్మీపురానికి చెందిన తితిదే మాజీ ఉద్యోగి బాలగంగాధర శర్మ కుటుంబం ప్రయాణిస్తున్న కారు వినుకొండ మండలం కొత్తపాలెం వద్ద చెట్టును ఢీకొట్టింది. ఈ ఘటనలో బాలగంగాధర శర్మతో పాటు ఆయన భార్య యశోద, కారు డ్రైవర్ నిర్మల్ కుమార్ మృతి చెందారు. కారులో ఉన్న బాలగంగాధర శర్మ కుమారుడు హెచ్ఎస్వై శర్మ, కోడలు నాగసత్య, మనవరాలు అనుపమ గాయపడి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. మనవడు కార్తీక్ ఎలాంటి గాయాలు లేకుండా బయటపడ్డాడు. ఆ సమయంలో కార్తీక్ వెంటనే ఫోన్ చేసి తమ మేనత్త బంధువులకు ప్రమాద విషయం చెప్పాడు. వారు అప్రమత్తమై పోలీసులకు సమాచారం ఇచ్చారు. సకాలంలో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. బంధువుల ఇంట్లో వేడుక కోసం బళ్ళారి వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో కారు ప్రమాదానికి గురైందని కార్తీక్ తెలిపాడు. ప్రమాదం జరిగిన వెంటనే తమ వారికి సమాచారం ఇవ్వాలన్న కార్తీక్ ఆలోచనతో పోలీసులు అక్కడకు రాగలిగారు. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం అందించగలిగారు.
నుంచి గుంటూరుకు వెళ్తున్నాం.
ఉమ్. గుంటూరు వెళ్తున్నారు.
అప్పుడు అవన్నీ
మీ ఊరు గుంటూరా? ఉమ్. డ్రైవింగ్ చేసేది ఎవరు? డ్రైవింగ్ చేస్తుంది
డ్రైవర్.
కారులో ఎంతమంది ఉన్నారమ్మా?
మా బామ్మ, మా తాతయ్య, డ్రైవర్, ఇంకా మా అమ్మ, నేను, మా చెల్లెలు, మా నాన్న. నాకు, మా చెల్లెలకి, మా అమ్మకి, ఇంకా మా నాన్నకి.
దెబ్బలు తగిలినాయి. తాతయ్య, అమ్మమ్మ అమ్మమ్మ పడిపోయారా?
చనిపోయారు.
తాతయ్య బాబు.
మా అత్తకి ఫోన్ చేశా,
ఏమని చెప్పావు?
యాక్సిడెంట్ అయింది
మీ అత్త వాళ్ళు ఎక్కడ ఉండేది?
వినుకొండ.
వాళ్ళు ఎమ్మటే వచ్చి ఇంకా హాస్పిటల్కి.